ఉండే పిచ్చి ఇది. ఫోటో కనపడగానే ముందు దండలేసి బొట్టెట్టి పారిపో, అంతే. హారతి ఇచ్చి ఓ గొడవ అయిపోయింది. పైగా హారతి ఇవ్వడం వల్ల పుణ్యం, శుక్రవారం ఇస్తే పుణ్యం, మగాడిస్తే పుణ్యం, ఆడదిస్తే పుణ్యం, పుణ్యమే పెరిగింది మనకి, జ్ఞానం పోయింది మొత్తం. నీ హారతి ఎవరికి కావాలి? దేవుడికి నీ హారతితో సంబంధం ఏమిటి? హారతి వల్ల ప్రయోజనం ఉంటే మనకు ఉంటుంది, అంతేగాని ఆ దేవుడికి ఏం సంబంధం? నువ్వు ఇచ్చిన హారతిని బట్టి పుణ్యాలు వస్తాయా? ఫోటోలు కనపడగానే హారతి ఇచ్చేయడం, బొట్లు ఎట్టేయడం, దండాలు ఎట్టేయడం కాదు. దాన్ని కాసేపు చూస్తే అసలు పైనుంచి కిందకు చూస్తే అర్థమవుతుంది. విష్ణుమూర్తి చుట్టూ మహా మహత్తరమైన సంపదలన్నీ ఉన్నప్పటికీ ఆయన దృష్టి ఎక్కడ ఉంటుందో గమనించండి. లక్ష్మీదేవి మీద ఉండదు, గరుత్మంతుని మీద ఉండదు, దేవతల మీద ఉండదు, నారద తుంబరుల మీద ఉండదు. ఆదిశేషుడు వెయ్యి పడగలతో బుస్స బుస్స బుస్సమని కొట్టి భయపడుతున్నా ఆయన చూపు అక్కడ ఉండదు. ఆయన భయపడ్డు, ప్రలోభపడ్డు, నిర్మలంగా నిశ్చలంగా అర్ధనిమీలత నేత్రాలతో తన నాభి కమలంలో ఉన్న బ్రహ్మదేవుడి కేసి చూస్తూ ఉంటాడు. అంటే నిరంతరం బ్రహ్మచింతన, అది ఆత్మధ్యానం అంటారు.